భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 38వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలోని కాంగ్రెస్ నాయకులందరం కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. దేశ అఖండత్వాన్ని, సార్వభౌమత్వాన్ని, ఇంటిగ్రేషన్ను కాపాడడానికి తన ప్రాణాన్ని బలిపెట్టిన గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ. ఆ రోజు మిజోరాం కావచ్చు, పంజాబ్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, ఇంకా అనేక ఈశాన్య రాష్ట్రాల్లో శాంతి ఒప్పందాలు కుదుర్చుకొని ఈ దేశం విచ్ఛిన్నం కాకుండా ఒక ముఖ్యమైన భూమిక నిర్వహించింది. పెరుగుతున్న ఆయన పలుకుబడిని, అంతర్జాతీయ స్థాయిలో ఆయనకు పెరుగుతున్న ఆదరణను చూసి ఓర్వలేక కొన్ని విదేశీ శక్తులు కుట్ర పన్ని ఒక బాంబ్ బ్లాస్ట్లో వారి ప్రాణాలను హరించడం జరిగింది. ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుడు రాజీవ్ గాంధీ. అంతేకాకుండా ఈరోజు ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఎకానమీగా భారతదేశం రూపుదిద్దుకుంటున్న సందర్భంలో వారు వేసిన పునాదులు చాలా కీలకం. ఆ రోజు కంప్యూటర్ విద్యని భారతదేశంలో ప్రవేశపెట్టి కంప్యూటరే భవిష్యత్తు అని చెప్పి మొదలు దాన్ని గమనించి మన విశ్వవిద్యాలయాల్లో, మన కాలేజీలలో, మన రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్కి ఆ కంప్యూటర్స్ని అందజేయించి మొట్టమొదటి సూపర్ కంప్యూటర్ను వారి హయాంలో మన భారతదేశానికి తీసుకొచ్చిన ఘనత రాజీవ్ గాంధీది. స్పేస్ ఎక్స్ప్లోరేషన్లో కూడా వారు సైంటిస్టులకు వెన్నుదన్నుగా నిలిచి మనం ఈరోజు ఏదైతే ఖండాంతర క్షిపణులను ప్రయోగిస్తున్నామో, డిఆర్డిఓ కావచ్చు, బీడిఎల్ కావచ్చు, డిఆర్డిఏ కావచ్చు, ఇటువంటి అనేక సంస్థలకు ఉదారంగా గ్రాంట్స్ ఇచ్చి ఆ రోజు ఇప్పటి ఈ విజ్ఞానానికి ఆ రోజు పునాది వేసిన మహనీయుడు. అంటే దాదాపుగా ఒక 50 సంవత్సరాల భారతదేశం ఎట్లుండాలనో కలలు కని దానికి పునాదులు వేసిన మహనీయుడు. కాబట్టి ఈరోజు భారతదేశం మొత్తం కూడా వారిని స్మరించుకుంటూ మృదు స్వభావిగా, సహనశీలిగా, ఒక మర్యాద పురుషోత్తముడిగా ఈరోజు భారతదేశ జనులందరూ కూడా రాజీవ్ గాంధీ గారిని వారి 38వ వర్ధంతి సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు.